నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Telengana రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిక్ వెహికల్ని, అంటే కరెంటుతో నడిచే, పెట్రోల్ కానీ డీజిల్ కానీ లేకుండా కేవలం కరెంటు వాడకంతో నడిచే టూ వీలరు లేదా ఫోర్ వీలర్ని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా hundred percent road tax registration charges exemption ఇస్తూ ప్రపోజల్ స్టార్ట్ చేసింది. అంటే ఎవరైనా కరెంటుతో నడిచే లేదా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ, అంటే కారు కానీ స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ కొనుక్కుందామంటే అటువంటి వాళ్ళకి రోడ్ ట్యాక్స్, వెహికల్ రిజిస్ట్రేషన్ ఖర్చులు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వంకి కట్టనవసరం లేదు. ఈ రోజు నుంచి కొత్త ఈవీ పాలసీని తీసుకొచ్చింది Telengana రాష్ట్ర ప్రభుత్వం. Hundred percent exemption road tax, hundred percent vehicle registration charges ఉండవు. ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు మీరు ఎలక్ట్రిక్ వెహికల్ని కొనుక్కోవాలనుకుంటే. ఈ రోజు నుంచి Telengana రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. వీటి ఛార్జింగ్ స్టేషన్స్ కూడా తీసుకుని రాబోతోంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఎలక్ట్రిక్ వెహికల్ని కొనుక్కుందాం. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, పెట్రోల్ కూడా ఉండదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక్క రూపాయి లేకుండా మనము దర్జాగా ఈ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ కానీ యూజ్ చేసుకోవచ్చు. దయచేసి ఇవి కొందాం రండి.